ఏమైనప్పటికీ కూడా నాది రాయలసీమనే కాబట్టి నాకు ఏమో కొద్దిగా డౌట్గా ఉన్నది, మా ఓడు ఏదో చేయబోతాడు. 3 రోజులు పర్యటన అంటే ఎవడికో మూడినిట్టేనని నాకు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే మా ఓడిని మేము చూసినాం కాబట్టి మా ఓడి చేతలాలు, మా ఓడి చేసినటువంటి పనులు మేము మా వయసు 15-17 సంవత్సరాలు ఉన్నప్పుడు నుంచి చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని బాగా. నమస్కారం ప్రజలారా, మా పులివెందుల పులి, మా జగనన్న, మా రాయలసీమ బిడ్డ, మా ఓడు. మా ఓడు అంటే మళ్ళా మీరు తప్పుగా అర్థం చేసుకుంటారేమో. మా రాయలసీమ జిల్లాల్లో మన అనుకుంటే మా ఓడనే అంటారు, అది పెద్దోడిని కానీ చిన్నోడిని కానీ ఎవరినైనా కూడా. మా ఓడు 3 రోజుల పాటు కడప జిల్లా టూర్ వేసాడు. దేనికి కడప జిల్లా టూర్ గురించి సీమరాజా మాట్లాడతాడని అనుకుంటే, ఎందుకంటే గతంలో కూడా మా వాడు టూర్ వేసి వివేకానందం సార్ని బాత్రూంలో హార్ట్ అటాక్తో వచ్చి హార్ట్ అటాక్తో చనిపోయి కబేటు కొట్టుకొని రక్తం గారి గొడ్డలేటుగా మారి అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన జైలుకు పోయేట్టుగా చేసేదానికి అయ్యేదానికి ఒక 3.5 సంవత్సరాల పాటు 4 సంవత్సరాల పాటు పట్టింది. ఈరోజు మా వాడు కడప జిల్లాలో ఏమి అభివృద్ధి చేయనప్పటికీ, కనీసం రోడ్డు వేసుకోలేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏం ముఖం పెట్టుకొని రాయలసీమకు మళ్ళా పోతున్నాడు, కడప జిల్లాకు పోతున్నాడు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి క్రిమినల్గా ఆలోచన చేస్తాడు, క్రిమినల్ మైండ్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కడప జిల్లాకు పోయి ఎవరికి ప్లాన్ పెట్టబోతున్నాడు అనేది ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కేవలం ఒక 4 నెలల కాలమే ఉండాది. కొంతమంది కడప జిల్లాలో కూడా ఎగిరెగిరి పడేటువంటి కొంతమంది కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. సరే, నాయకులకి ఏమన్నా స్పాట్ పెట్టేదానికి ఏమన్నా పోతున్నాడా? స్పాట్ పెట్టి మళ్ళా దీంతో సింపతితో ఏమన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళా మా ఓడిని చంపినారు, నన్ను ఈసారి అధికారంలోకి దాండి ఖచ్చితంగా నేను సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే మన కార్యకర్తను ఎవరినైతే మన నాయకుడిని వేసినారో వాడిని ఖచ్చితంగా నేను పట్టుకుంటానని మా ఓడు మళ్ళా ఏమన్నా ప్లాన్ వేసినాడు అనేది ఒకరోజు చిన్న డౌట్ రాదు ప్రజలారా నాకు. మీక్కడ ఆ డౌట్ కన్నా ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. పోతే మా అన్న మా ఊరికి పోవాలన్నా కూడా మా వాడికి 1000 మంది పోలీసులు కావాలా. మా వాడు వచ్చే ముందు రోజు దాంచి మొత్తం అంగళ్ళలో మొత్తం అన్నీ కట్టేయాల్సిందే, మొత్తం షట్టర్ వేయాలా. మా వాడు పోయే రోడ్లో ఎవడు మనిషి కూడా తిరగకూడదు, మనిషి కాదు కనీసం కుక్కపోతా ఉన్నా కూడా మా వాడు భయపడే పరిస్థితుల్లో ఉన్నాడు. దేనికి ఉన్నాడంటే మేము ఆ విధంగా మేము మా జిల్లాను కూడా మేము ఆ విధంగా అభివృద్ధి చేసుకోగలిగినాము, చేసుకుంటున్నాము కూడా.
అందుకని చెప్పి మాకు మనుషులు కనపడితే భయము. పరదా పట్ల కట్టాలా, బారికేళ్ళు పెట్టుకోవాలా. మళ్ళా మా సపరేట్గా మా పులివెందుల సైన్యం ఉంటుంది. మా పులివెందుల సైన్యంతో మేము ముందుకు పోతాము. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నాది రాయలసీమనే కాబట్టి నాకు ఏడనో కొద్దిగా డౌట్గా ఉన్నది, మా ఓడు ఏదో చేయబోతాడు. 3 రోజులు పర్యటన అంటే ఎవడికో మూడినిట్టేనని నాకు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే మా ఓడిని మేము చూసినాం కాబట్టి, మా ఓడి చేతలాలు, మా ఓడి చేసినటువంటి పనులు మేము మా వయసు 15-17 సంవత్సరాలు ఉన్నప్పుడు నుంచి చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని బాగా. ఎందుకంటే మాది అదే జిల్లా కాబట్టి మా ఓడు ఏ విధంగా అక్రమాలకు అవినీతికి పాల్పడతాడనేది మాకు బాగా తెలుసు కాబట్టి, సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నేను మా ఓడు ఒకరు డేంజరు. రాయలసీమ జిల్లాల్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ లేదు ముఖ్య నాయకులు అయితేనేమి కొద్దిగా అప్రమత్తంగా ఉంటారని నేను హెచ్చరిస్తూ, ఒకసారి మీరు కూడా మీరు ప్రైవేట్ సైన్యాన్ని మీ అనుచరులుగా ఉండేటువంటి వాళ్ళని మీరు కొద్దిగా పక్కన పెట్టుకొని తిరిగితే మనకు మా ఓడి దగ్గర నుంచి ప్రాణహాని ఉండదని తెలియజేసుకుంటూ, సరే, ఇంకా ఏది ఏమైనప్పటికీ కూడా మా వాడు ఏం చేస్తాడో ఏమో అంతా పైవాడికే తెలియాలా. ఈ 3 రోజుల్లో ఎవడికి టార్గెట్ పెడతాడో, ఎవడిని ఏం చేస్తాడో, ఎవడు ఆటో ట్యాక్తో గొడ్ల పోట్లతో వచ్చాడో, ఎవడు ఆటో ట్యాక్ వచ్చి ఉరేసుకొని చచ్చాడో తెలియదు, ఎవడు ఆటో ట్యాక్ వచ్చి లారీ గుద్దిచ్చాదో తెలియదు. సరే, ఏమి చేయబోతాడో చూద్దాం ప్రజలారా, వేచి చూడటమే. ఎందుకో నాకు మొత్తానికి 3 రోజుల పర్యటన అంటే ఎవడికో మూడిందని అయితే నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తాడని నాకు తెలుసు. మా వాడిని మేము చూసాం కాబట్టి, మా వాడి పనితనం ఏందనేది మాకు తెలుసు కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రజలకు కూడా తెలియజేస్తా ఉండా. మీరు నేను చెప్పిన దాన్ని ఈ 3 రోజుల పర్యటనలో ఎవరికి మూడిందనేది కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ నమస్కారం ప్రజలారా.